ఇప్పుడు నేను మీకు చూపించబోయే బంగ్లా వచ్చేసి, బంగ్లా కాదు, చాలామంది దీని పేరు వచ్చేసి అరుంధతి కోట అని తెలుసు. అయితే ఇది అరుంధతి కోట కాదు, బనగానపల్లి నుండి yagantiకి వెళ్ళే మార్గంలో ఉన్న nawab bungalow అంటారు దీన్ని, nawab బంగ్లా. ఇది బయట మాత్రమే చూడడానికి చాలా అందంగా ఉంటుంది, లోపల అయితే మొత్తం శిథిలం అయిపోయింది, ఎవరు పట్టించుకోకుండా ఉంటుందన్నమాట. మీకు ఫస్ట్ బయట చూపించి తర్వాత లోన చూపిస్తాం మొత్తం. ఫస్ట్ నేను దీన్ని బయట వరకు చూపిస్తాను. ఈ నవాబ్ కోట మూడు దిక్కులు ఒకేలాగా ఉంటుంది ఇది చూడడానికి. ముందు సైడు కుడి ఎడమ, వెనక భాగం మాత్రం ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు పైకి వెళ్దాం. లోపలైతే ఏమి ఉండదు, ఒక 9 రూమ్లు ఒక హాలు మటుకే ఉంటుంది, చూపిస్తాను. ఇది దాదాపు ఇది 1601లో రైట్, 1601లో రాజానంద చక్రవర్తి నుండి బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా ఈ బనగానపల్లి కోటని జయించాడనమాట. చూద్దాం లోపల ఇంకా మొత్తం.
అయితే కోటతో పాటు చుట్టుపక్కల ఉన్న జిల్లాలు ఉంటాయి కదా, కోటతో పాటు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ కూడా సుల్తాన్కి ఇష్టమైన మెచ్చిన జనరల్ సిద్ధు సుంబాల్ నియంత్రణలో ఉండేవన్నమాట. అంటే ఆయన హ్యాండ్ ఓవర్లో ఉండేటోడు, ఆయన చూసుకునేటోడు కూడా. అది కూడా సిద్ధి సుంబాల్ అనే ఆయన 1665 వరకు సంరక్షిస్తూనే ఉన్నాడు దీన్ని. ఆయన హ్యాండ్ ఓవర్లోనే దీన్ని బాగోగులు కూడా బాగా చూసుకునేవాడు అనమాట. మొత్తం లాక్ ఉంది కానీ లోపల ఏముండదు. లోపల ఏముంటుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ మొత్తం లాక్ ఉంది కదా, దీనికి ఇది ఏంది నేను చూపిస్తాను. పదండి, అప్పటి వరకు అక్కడక్కడ చూసుకుంటూ వెళ్దాం. కానీ గ్రేటే, 1601లోనే ఇది కనుక్కున్నామంటే ఉందంటే ఇంకా అప్పటి నుంచి ఎన్ని వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉంది. పైన చూడండి గచ్చు, చిన్న చిన్న ఇటుకలు, ఇవన్నీ అందరూ డోరు లాక్కుంది అనుకుంటారు, లోపల ఏమో ఉంది అనుకుంటారు, కానీ ఏముంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మొత్తం 9 హాళ్ళు ఉన్నాయి కదా. ఇది మొత్తం పైకప్పు ఊడిపోయింది చాలా వరకు అయితే. చూడండి మన లోకల్ ఆర్టిస్టుల ప్రతిభ అన్నమాట ఇది. వీళ్ళ కళా నైపుణ్యాలు ఇవన్నీ గోడల మీద. ఇవి హాల్ అన్నా కదా, 9 రూమ్లు. ఇది వచ్చేసి హాల్. ఇదిగోండి చూడండి, పైకప్పు దాదాపు అంతరించిపోయే స్టేజ్లో ఉంది.
ఈ కోట బయట మాత్రమే చూడడానికి చాలా బాగుంటుంది, లోపల మొత్తం ఇట్లనే అంధకారంగా ఉంటుంది. ఇది హాల్, పెద్దది, 9 రూమ్లు ఒక హాల్. ఇది మీకు ఇప్పటివరకు నేను చెప్పినా కదా, డోర్ లాక్ ఉంది, లోపల ఏముందో చూపిస్తాను. ఇదే డోరు మనం బయట చూసింది. ఇదొక డోర్, ఇదొక డోర్, ఇవి కిటికీలు, ఇదొక డోర్. ఇదిగోండి, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, లోకల్ ప్రతిభ ఇదంతా. అయితే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు 1665 వరకు సంరక్షిస్తూనే ఉన్నాడు అనుకున్నాం కదా సిద్ధు సుంబాల్ అనేటైనా. ఆ తర్వాత మహమ్మద్ బేగ్ ఖాన్, ఇది మనకు బయట లాక్కున్న డోర్లు అనమాట. ఇవి లోపల ఏమో ఉంటాయి, లాక్ వేసేస్తున్నారు అనుకోవడం, కానీ లోపలైతే ఏముండదు. ఎట్లుంటుంది లోపల పరిస్థితి. ఇదిగోండి, బయట నుంచి చూస్తే మాత్రం మనకు ఏదో ఉంది అన్న భ్రమ ఉంటుంది, లోపల మొత్తం ఇదే విషయం. ఆ తర్వాత అది చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత మహమ్మద్ బేగ్ ఖాన్ ఈరోజు బహాన్కి మర్యాదపూర్వకంగా ఈ బనగానపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా ఇచ్చేసినాడు అనమాట 1966 తర్వాత. అయితే ఆ రాజుకు చూద్దాం ఒక నిమిషం చూసి, పైకప్పు చూడండి దాదాపు వెళ్ళిపోయింది ఇక్కడ. ఇది అప్పటికన్నా బాత్రూమ్ అన్నట్టుంది ఆ కాలంలోనే టైల్స్ వేసి చూడండి. అయితే అందుకున్నట్టు ముందుగా మహమ్మద్ బేగ్ ఖాన్కి వారసులు ఎవరు లేడనమాట. వారసులు ఎవరు లేకపోయినా కూడా ఆయన దత్తపుత్రుడు ఫైజ్ అలీ ఖాన్ బహదూర్ వీటి పరిరక్షను చూసుకునేవాడు అనమాట. చూసుకునేవాడు అంటే ఆయన దత్తపుత్రుడు ఫైజ్ అలీ ఖాన్ అని. చూడండి, అయితే ఇది మాత్రం అప్పటి కాలం రాజులకు మాత్రం విలాస జీవితాన్ని గడపడం కోసం ఊరికి దూరంగా ఎత్తైన ప్రదేశంలో ఈ బంగ్లాను నిర్మించారని కూడా అనుకుంటున్నారు. మరి చరిత్ర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తుంటారు. మనం చదువుకున్నది తెలుసుకునేది మాత్రమే ఇక్కడ చెప్తున్నాము. పైన చూడండి కట్టడాలు. అయితే 1947 వరకు బనగానపల్లె నవాబుల పాలనలో స్వతంత్ర రాష్ట్రంగా ఉందన్నమాట ఈ కోట. ఇది ఒక్కటే కొద్దిగా చూడడానికి బాగుంది. కాకపోతే ఏంటంటే ఇది దీనికి ఒక చిన్న స్టోరీ ఏంటంటే, అరుంధతి సినిమా రానంత వరకు ఇది చాలామందికి తెలియదు బయట. ఎప్పుడైతే అరుంధతి సినిమా అయితే వచ్చిందో అప్పుడు దీనికి ఒక గుర్తింపు అనేది వచ్చిందనమాట. చూడండి, అప్పట్లో చిన్న చిన్న ఇటుకలు గచ్చు పేర్చి ఆ ఎర్రమట్టి బంకమట్టి అంటారు, వాటితో కట్టినమాట. కాకపోతే ఏంటంటే ఈ కోటకు సంబంధించిన నవాబ్ గారి కుటుంబీకులు ఇప్పటికీ ఇంకా ఉన్నారు. దానివల్ల ఇది ఇంకా ప్రైవేట్ ఆధీనంలోనే ఉంది అనమాట. గవర్నమెంట్కి అయితే ఇంకా పోలేదు, వాళ్ళ ఆధీనంలో ఉంది. కాబట్టి దీన్ని ఎవరైతే పట్టించుకోవట్లేదు, ఇలా వదిలేశారు. ఈ కోటను చూడాలంటే మాత్రం 20 రూపాయలు టికెట్ పెట్టుకొని రావాల్సిందే, అది విషయం. ఇప్పుడు నేను మొత్తం బయట చూపిస్తాను, బయట లుక్లో చూపిస్తాను. ఇది లోపలేగా, బయట అలా. కాకపోతే మంచి ఆహ్లాదమైన వాతావరణంలో ఎత్తైన ప్రదేశంలో ఈ బిల్డింగ్ కట్టడం వల్ల చుట్టుపక్కల ఉన్న కొండలు, పంట పొలాలన్నీ మనకు క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కుడి ఎడమ ముందు దాదాపు ఒకేలాగా ఉంటుంది. ప్రతి ద్వారంకి ఎంట్రన్స్ లాగానే ఉంటుంది. ఇది చూడండి, మన కోట ముందు భాగంలో ఇది ఎడమ భాగం, ఎడమ సైడ్ ఇది. లోపల ఏముండవు, గబ్బిలాలు అంతే. భయంకరమైన వాసన వస్తుంది లోపల. ఎవరు పట్టించుకోరు కాబట్టి ఇది ఇలాగే ఉండిపోయింది అనమాట. ఏదో 20 రూపాయల టికెట్ కాబట్టి ఎవరో వచ్చిపోయి చూస్తూ ఉంటారు. ఇది చూడండి ఇంకా బయట నుంచి కోట. దీన్ని కానీ కొద్దిగా రెనోవేట్ చేసి కొద్దిగా ఖర్చు పెట్టి చేస్తే మంచి పర్యాటక ప్రాంతంగా ఉంటుంది. ఇప్పటికి కూడా చాలామంది వస్తుంటారు, పోతుంటారు, చాలామంది చూస్తూ ఉంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు. చూద్దాం. నాకు తెలిసి ఇవి అప్పట్లో భటులు మాత్రం ఉండేటోళ్ళు ఏమో, నవాబుల దగ్గర ఉండేవాళ్ళు. ఓకే, ఇది ఎప్పటికైనా నవాబుల దగ్గర పనిచేసే వాళ్ళు. అమ్మో, మళ్ళీ ఇంత పెద్దగా ఉందిరా చూడండి, చూస్తాను భయం అవుతుంది. వాళ్ళు ఉండే అన్నట్టుంది అంతే. మొత్తం ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 ఉన్నాయి. పైన ఇంకా నవాబులు వాళ్ళు వీళ్ళు ఉంటే కింద వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ కోసం ఇది ఉన్నట్టుంది. చూడండి. ఇక ఇంకొకటి ఇది, మరి ఇదైతే ఏందో మరి దగ్గరికి వెళ్ళి చూడడానికి ట్రై చేద్దాం. బహుశా ఇది గుర్రపుశాల అయితే ఉండొచ్చు అనుకుంటున్నా. గుర్రపుశాలను కాదో తెలియదు. మొత్తం చెత్త చెదారంతో నిండిపోయింది. ఎవరు పట్టించుకునేటట్టు లేరు కాబట్టి ఇది మొత్తం ఓకే. లోపలికి ఎందుకులే, పాములు ఉన్నట్టుంది. ఇంకా అసలుకే వెళ్ళలేం. కొద్దిగా ట్రై చేసి ఇది ఒక్క చూద్దాం లాస్ట్ ఏముందో.
ఇక్కడైతే ఇంకోటి ఏదో ఉన్నట్టుంది చూడండి. ఎంత చుట్టుపక్కల కొండల మధ్యలో ఈ బిల్డింగ్ కట్టుకున్నారంటే అప్పుడు వాళ్ళు ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించుకొని మరీ కట్టుకుని ఉంటారు ఇక్కడ. కానీ బయట చెక్కు చెదరలేదు, కొద్దిగా ఒక 5% ఏమో పోయినట్టుంది, కానీ లోపలనే చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఇది ఏమిటో మరి. ఓకే, వంటశాల లాగుంది ఇది. ఇది వంటశాల కాదంటుంది ఇది. మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వంటశాల కాదేమో అని నా అభిప్రాయం. బనగానపల్లి సైడ్ అయితే రాళ్ళకి కొదవనే లేదబ్బా, బండరాళ్ళు చాలా బాగుంటాయి ఇక్కడ. అది మరి నాకు తెలిసిన వరకు నేను చెప్పిన, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదేంటో నాకు అర్థం అవట్లే, బహుశా వంట రూమ్ కాకపోవచ్చేమో అనిపిస్తుంది. చాలా రేర్గా ఉంటాయి ఇలా బిల్డింగ్ పక్కన చెట్లు, కొండల మధ్యలో సినిమా షూటింగ్ లాగా. ఇదండి ఇది ఎడమ సైడ్, ఇది ఇంతకుముందు మనం చూసుకున్నాం కదా అది.
స్వామి స్వామి, ఒక 2 నిమిషాలు స్వామి, ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఒక నిమిషం స్వామి. స్వామి, తీ ఫోటో తెచ్చుకుంటున్నాను.
ఇది ఒక్కటి చూసుకున్నాం. ఇక కోట ముందు భాగం నుంచి అయితే ఇట్లా ఉంది. కింద ఇంకా వీళ్ళు నవాబులు పైన ఉంటే కింద వాళ్ళ సైనికులు వాళ్ళు ఉండడానికి ఉండొచ్చు. బాగుంది ఇదైతే. ముందు భాగం మాత్రం ఇట్లా ఉంది. ఆ సైడ్లో కొద్దిగా బాగలేవు. రైట్, ఇది అరుంధతి కోట అని పిలువబడే nawab బంగ్లా అన్నమాట.